శ్రీ ధన్పాల్ సూర్యన్న గారు, అదేవిధంగా జిల్లా ఉపాధ్యక్షులు నాగుల లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన న్యాలం రాజు గారు, అదేవిధంగా నా పేరు నారాయణ యాదవ్, అసెంబ్లీ కో కన్వీనర్, అదేవిధంగా సుధీర్ గారు, మాస్టర్ శంకర్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. నిన్నటి రోజు కలెక్టర్ గారితో, కలెక్టర్ ఆఫీస్లో అదే ఛాంబర్లో కమిషనర్ గారితో గంట 45 నిమిషాల సమావేశం. ముఖ్యంగా అర్బన్ సమస్యలపైన గతంలో జెంటల్ రిమైండింగ్ కోసము మరియు కొత్త పనుల గురించి గంట 45 నిమిషాలు కాదు, సమస్యలు తీసుకెళ్తే సగం దినం కూడా సరిపోదు. నిజామాబాద్లో అన్ని సమస్యలు డిపార్ట్మెంట్లు అలవాటు పడిపోయినాయి. అంటే పని చేయడానికి అలసత్వం. ముఖ్యంగా వారితో మాట్లాడిన దాంట్లో ఇన్కంప్లీషన్ ఆఫ్ బ్రిడ్జ్లు, లెవెల్ బ్రిడ్జ్లు, అమ్మ వెంచర్కు కనెక్టివ్ బ్రిడ్జ్ 70-75% వర్క్ అయిపోయింది, ఆగిపోయింది. అదేవిధంగా సోనీ ఫంక్షన్ హాల్ ఎల్లమ్మగుట్ట దగ్గర గత 10 సంవత్సరాల నుండి అది మొండంగానే మిగిలిపోయింది. అది కూడా కంప్లీట్ చేయాలని ఇంతకుముందు కూడా గతంలో చెప్పినాం, మళ్ళీ కూడా చెప్పినాం.
అదేవిధంగా చెరువుల కబ్జాల గురించి రామర్తి చెరువు, బొజ్జం చెరువు, అర్సపల్లి చెరువు ఇంతకుముందు మీడియాలో అడిగినప్పుడు సర్వే మొదలైంది, ఫెన్సింగ్ వేస్తున్నామని చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ ఆగిపోయింది. మరి ఫెన్సింగ్ ఎందుకు ఆగిపోయిందని అడిగితే ఒక సర్వే నంబర్ దగ్గర ఇష్యూ ఉన్నది. మరి అది ఇష్యూని మీరు ఏ విధంగా సాల్వ్ చేసుకుంటే త్వరలోనే అది ఆ ఇష్యూని టేక్ ఓవర్ చేసి అక్కడ కూడా ఫెన్సింగ్ చేపిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. ఇక వైకుంఠ ధామాలు 35 కోట్లతోటి కట్టిన 3 వైకుంఠ ధామాలు అద్భుతంగా వెలిగిపోతున్నాయి, కానీ సవలతులు లేవు. శానిటరీ, వాటర్. అయితే వీటితో ఈ విషయాలు కాకుండా కంటేశ్వర్, గాజుల్పేట్, దేవి టాకీస్ దగ్గర కనీస వసతులు లేవు ఆ శ్మశాన వాటికలను చెప్పడం జరిగింది. అదేవిధంగా 10 కోట్ల ఎస్డిఎఫ్ ఫండ్ గత 5-6 నెలల నుంచి చర్చలో ఉన్నది. 3.5 కోట్లు ఎడ్యుకేషను, వాటర్ వర్క్స్, మెయింటెనెన్స్ పోగా 6.5 కోట్లది మీరు ఏంటి క్లారిటీ ఇవ్వండి. ఇన్ఛార్జ్ మినిస్టరు వారి చేతుల్లో ఉంది. అది కాంగ్రెస్ వాళ్ళకే కొన్ని పనులు పురమాయిస్తూ ఉన్నారు, మీ డివిజన్లలో ఏం పనులు కావాలని. మరి ఈ విధంగా సొసైటీలో మాట్లాడుకుంటా ఉన్నారంటే లేదు, అటువంటిది ఏం లేదు. ఆ ఫండ్ని మీరు చాలా చోట్ల రోడ్లు, డ్రైనేజీల సమస్య ఉంది. అది కార్పొరేషన్కు రిమైనింగ్ 6.5 క్రోర్స్ అటు డైవర్ట్ చేయాలని నేను చెప్పడం జరిగింది. తప్పకుండా ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి మాట్లాడితే దాన్ని క్లియర్ చేస్తామని జరుగుతాం. అదేవిధంగా అనేక సంవత్సరాల నుండి బోధన్ బస్ స్టాండ్ దగ్గర ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కన్స్ట్రక్షన్ అయింది. గతంలోనే కౌన్సిల్లో శంభుడిగుడి దగ్గర ఉన్న 22 షాపులు కన్స్ట్రక్షన్ అయిన తర్వాత వాటికి ఇస్తా అని చెప్పడం జరిగిందట. మిగతా వాటిని ఏదైనా యాక్షన్ ద్వారా మేము ఇస్తామని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా 22 షాపులు మాత్రం ఖచ్చితంగా అవి కబ్జాలు, దాన్ని ఎవరికి కూడా అంటే ఇల్లీగల్గా ఆ రెంట్ పేమెంట్ అది ఆ సమస్య మనందరికీ తెలుసు. తప్పకుండా వాటిని త్వరలోనే మీరు ఆ 22 షాప్ వాళ్ళని సిపి గారు పిలుచుకొని మాట్లాడతారా, ఆ సమస్యను పరిష్కారం త్వరలోనే కావాలని చెప్పడం కూడా జరిగింది. Old collector ground, old collector office 12.5 ఎకరాలు, తర్వాత ప్రెస్ క్లబ్ ముంగట 2 ఎకరాల చిల్లర. వీటిని ఏం చేయదలుచుకున్నారో అని అడిగినాం. నిజామాబాద్ జిల్లాలో కానీ నగరంలో జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులకు నిజామాబాద్లో ఒక మంచి క్రీడాకారులు ఉండడం, వారికి ట్రైనర్స్ లేరు, కోచర్స్ లేరు, ఎటువంటి సౌకర్యాలు లేవు, ఏ గ్రౌండ్ లేదు. ఈ 12.5 ఎకరాలలో ఏదైతే ఉందో స్పోర్ట్స్ ట్రాక్ నిర్మించాలని మేము చెప్పడం జరిగింది. దాని విషయంలో ఒక అరగంట సేపు చర్చ, అంటే కళా నిలయం జరుగుతుంది, మరి కళాభవన్ అది, మరి దాని పార్కింగ్ అయితే మీరు ఏదైనా కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ స్పోర్ట్స్ గురించి ఇవ్వాలా, ఎందుకంటే చాలామంది ఉత్సాహంగా ఉన్నారు ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో, నిజామాబాద్ నగరంలో. వీటన్నిటికీ కూడా కలెక్టర్ గారు మంచి రెస్పాన్స్ ఇచ్చారు. త్వరలోనే మా ముందే ఆర్డీఓ గారితో ఆర్అండ్బి ఈ పిలుచుకొని కూడా మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మేము గతంలో అడిగినట్లు అంటే వర్షాకాలం ఉంది, రోడ్డు అయితే వేయలేమంటే ప్యాచెస్ అయితే వేయగలుగుతారంటే నగరంలో అనేక చోట్ల ప్యాచెస్ మొదలైంది. ఈ విధంగా నిన్నటి మీటింగ్ కలెక్టర్ గారితో వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పిన మేము గంట 45 నిమిషాలు పట్టడానికి కారణం పాత రిమైండ్ చేయడానికే సగం సమయం సరిపోయింది. నెక్స్ట్ టైం అంత టైం కాకుండా చూడండి, మీ టైము మా టైము చాలా విలువైంది అంటే మీరు పనులు మొదలు పెడితే మళ్ళీ రిమైండ్ చేయాల్సిన అవసరం పడదు అని చెప్పడం అంటే వారు మంచి రెస్పాన్స్, అంటే ఈ గాట్ వెరీ గుడ్ రెస్పాన్స్. అక్కడిదక్కడే కొన్ని పనులు కూడా పురమాయించడం జరిగింది. ఈరోజు ఈ శ్మశాన వాటికల ఫోన్ వచ్చింది నాకు, అక్కడికి వెళ్ళేసి అన్నీ కూడా వాళ్ళు సర్వే చేయాలంటే ఏమేమి నీడ్స్ ఉన్నాయి అంటే ఈ మూడిట్లో కనీస సౌకర్యాలు లేవు. ఈ దేవి టాకీస్ దగ్గర కంటేశ్వరు అండ్ గాజులపేట. ఇక ఈ మధ్యన ఏబీవీపీ బీజేవైఎం కార్యకర్తలు అరెస్టు చేయడము, ముందస్తు అరెస్టులు, వారిని టౌన్లో పెట్టడము, హింసించడం, కొట్టడం. వాళ్ళు అడిగింది, మీరు రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ హైదరాబాద్లో జరిగింది. యూత్ డిక్లరేషన్లో ఏమేమి పాయింట్స్ అంటే, తెలంగాణ తొలిమలి దశ ఉద్యమంలో ప్రాణాలు అర్పించిన కుటుంబాలకు తండ్రికి లేదా తల్లికి భార్యకు ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, 25,000 గౌరవ పెన్షన్ ఇస్తా అని చెప్పింది. అది ఎక్కడా ఉందని మేము అడుగుతా ఉన్నాం. ప్రతి ఏడాది జూన్ 2 నాటికి అన్ని శాఖల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటన. జూన్ పోయింది, జూలై కూడా స్టార్ట్ అయింది. సెప్టెంబర్ 17 లోపు, అంటే సంవత్సరం లోపు 17 లోపు 2 లక్షల ఉద్యోగాలు. మరి ఆ నియామకాలు ప్రాసెస్ మీరు ఎలా చేపడతారో సెప్టెంబర్ 17 వరకు తెలియజేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. 2 లక్షల ఉద్యోగాలని చెప్పి మెగా డిఎస్సి అని చెప్పి 7 నెలలు గడుస్తున్నా నియామకాలు పూర్తి స్థాయిలో కాలేదు. దాని గురించే నిన్న మా బీజేవైఎం నాయకులు కార్యకర్తలు ధర్నా చేస్తే వారిని ఈడ్చుకెళ్ళి అరెస్ట్ చేసి టౌన్లో పెట్టడం, మెగా డిఎస్సి విడుదల చేయాలని బీజేవైఎం కార్యకర్తలు డిమాండ్ చేశారు. నువ్వు చెప్పిందే అడుగుతా ఉన్నాం, 7 నెలలు గడిచిపోయింది. నిరుద్యోగులు ఎవరికొక ఉద్యోగం ఇచ్చింది లేదు. పాత ఉద్యోగాలు అలా పోలీస్ డిపార్ట్మెంటు, కొన్ని డిపార్ట్మెంట్లకే యువకులు మీరు డిఎస్సి, మెగా డిఎస్సి ఇవన్నీ మీరు విడుదల చేయాలని డిమాండ్ చేస్తే మీరు అరెస్టులు, లాఠీ చార్జ్. ఈ మధ్యన పోలీస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతోటి దోస్తాను ఎక్కువైనట్లుంది. అందుకే బీజేపీ అంటే మరి ఏదో గతంలో మాదిరి కాకుండా పోలీస్ శాఖకు హెచ్చరిస్తూ ఉన్నాం మేము. సెంట్రల్లో ఉన్నది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మా నాయకుడు బండి సంజయ్ గారు సహాయక హోమ్ మినిస్టర్, ఇది మీరు గుర్తుంచుకున్నారు. మీరు ఇక్కడ ఉన్న నాయకులు సంతోషపెట్టడానికో, మీరు సంతోషపడడానికో, మరి ఎవరికి ఎవరికి ఏ పనులు తీసుకుంటానికో బీజేపీ మరియు బీజేవైఎం కార్యకర్తల పైన అనవసరమైన కేసులు పెడితే ఊరుకుండేది లేదని మేము పోలీస్ శాఖకు హెచ్చరిస్తూ ఉన్నాం, సిపి గారికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళ వైఖరి మార్చుకోవాలని మేము చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా కామారెడ్డి బీసీ డిక్లరేషన్, అన్ని డిక్లరేషన్ అనేక ఉన్నాయి. ఇవాళ రెండు విషయాలు మాట్లాడితే, కులగణన బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోపు బీసీ రిజర్వేషన్లని పెంపు ఎడిపోయింది. 23% నుండి 42% చేస్తా అని చెప్పడం జరిగింది. ఈ హామీ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గొల్ల కురుమలకు అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో రెండవ దశ గొర్రెల పంపిణీ ఏమైంది? జరిగిన మొదటి విడత గొర్రెల పంపిణీ దాంట్లో కుంభకోణం, గత ప్రభుత్వాన్ని కాపాడటానికే మరి సీఎం గారు పనిచేస్తున్నట్లు అనిపిస్తూ ఉంది. ఈయన ఇచ్చిన రెండవ దశ గొర్రెల పంపిణీ ఏమైందని మేము అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ అంటేనే కరెంటు కోతలు అనేది ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. వ్యవసాయానికి 24 గంటలు ఇస్తున్న కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియకుంటున్నది. ఇక ఆవాస్ యోజన కింద 3500 ఇండ్లు 5 లక్షల రూపాయలతో జాగతోటి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి, ముఖ్యంగా మీడియా మిత్రులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వము 10 సంవత్సరాలలో మీకు ఇస్తున్న డబుల్ బెడ్రూమ్లు కానీ జాగలకు కానీ మోసం చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీడియా మిత్రులకు కమిట్మెంట్ చేసి అది కూడా అదే దోవలో నడుస్తూ ఉంది. ఇక ఉచిత బస్సు మా అక్క చెల్లెళ్ళ కోట్లాటలు పెట్టింది, చూస్తూ ఉన్నాం. పాపం కండక్టర్లు భయపడతా ఉన్నారు ఎప్పుడేమవుతుందని. ఉచిత బస్సుతోటి ఏదైతే ఆటో నడిపే వాళ్లకు మీరు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తున్నా, 12,000 రూపాయల ఆర్థిక సాయం అంటే అది ఏమైందని మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, అడుగుతున్నాం. రాబోయే రోజులలో గట్టిగా అడుగుతాం. అవసరం అనుకుంటే అసెంబ్లీలో కూడా ధర్నా కూడా చేస్తాం. ప్రతి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని.